క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఏప్రిల్ నెల 7వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 34వ కీర్తన 17వ చరణం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరము కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. మన సమస్యల నిమిత్తం, మన కుటుంబము నిమిత్తం, మన బంధువుల నిమిత్తం అనేక కారణాలు బట్టి దేవుని సన్నిధిలో దేవుని సహాయం కొరకు మొరపెడుతూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే దేవుడు మనం చేసే ప్రార్థన వినాలి, మన పరిస్థితులను చక్కబరచాలి, మన శ్రమల నుండి, కొరతల నుండి విడిపించాలి అంటే మనము నీతిమంతులమై ఉండాలని దేవుడి ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకిస్తాడని దావీదు గారు మాట్లాడుతున్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం, సరి చేసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అవును తండ్రి, ప్రతి దినం మేము ప్రార్థిస్తూనే ఉన్నాం. సమస్యల కొరకు, రోగముల కొరకు, మా పిల్లల కొరకు, తల్లిదండ్రుల కొరకు, కుటుంబం కొరకు, క్షేమము కొరకు, ఆరోగ్యము కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ఇలా అనేక విషయముల నిమిత్తమై నీ సన్నిధిలో మొరపెడుతున్న మేము మా మొరను మీరు వినున్నట్లుగా నీతిమంతులమై ఉండాలని మాతో మాట్లాడారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మేమందరం కూడా నీతిని అనుసరించి నడుచుకుని వారుగా ఉండుటకు సహాయం చేయండి. ప్రియ తండ్రి, క్రియల మూలమైన నీతి, విశ్వాస మూలమైన నీతి మేము కలిగి ఉండుటకు కృప చూపండి. నీతి నిమిత్తమై ఆకలి దప్పులు కలిగి ఉండుటకు కృప చూపండి. ఈ లోకములో ఆస్తుల కొరకు, ఐశ్వర్యము కొరకు, పేరు కొరకు, ప్రతిష్ట కొరకు, ఉద్యోగము కొరకు ప్రయాసపడుతున్నాం, ఆశపడుతున్నాం. కానీ నీతిగా బ్రతకటం కొరకు ఆశపడటం లేదు, ప్రయాసపడటం లేదు. అయితే ప్రతి క్రైస్తవుడు ఈ లోక భోగముల నిమిత్తము కాకుండా నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండాలని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. అప్పుడే మీ సన్నిధిలో మేము చేసే ప్రార్థన, పెట్టే మొర మీరు విని మాకు సహాయం చేస్తారని కూడా మాట్లాడారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మేమందరము కూడా నీతి నిమిత్తమై ఆకలి దప్పులు గల వారమై ఉండి, విశ్వాసమూలమైన నీతిని, క్రియల మూలమైన నీతిని కలిగి ఉండి నీతిమంతులుగా జీవిస్తూ నీకు మొరపెట్టినట్లు, ఆ మొర మీ ద్వారా నెరవేర్చబడి శ్రమల నుండి, కొరతల నుండి విడిపించబడి సమృద్ధి కలిగి నీకు సాక్షిగా జీవించే కృపను అనుగ్రహించమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.